దేవాలయాల మీద జరుగుతున్న దాడులు దాదాపు ఎంత పెరిగాయో మీరు అందరూ చూస్తున్నారు కుటుంబ ప్రభుత్వం వచ్చిన నిన్నగాక మన టూ డేస్ నుండి కాసిరెడ్డి నాన్న ఆశ్రమం పద్వేల్ నియోజర్గంలో ఉన్న ఆశ్రమంలో అక్రమ కట్టడాలు ఫారెస్ట్ ల్యాండ్ లో కట్టినారని చెప్పేసి ఈ రోజు ధ్వంసం చేసుకుంటా పోతు మమ్మల్ని ఏమన్నా చేసిందే తప్ప ఈ నిర్మాణం జోలికి వస్తే మాత్రం ఒప్పుకునేటువంటి అవకాశం లేదు ఎందుకంటే స్వామివారి వస్తువులు ఉన్నాయి కావాలంటే మీరు తీసుకోండి తాళాలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం మీరు వాడుకోండి మీరు వాడుకోండి ఏమన్నా చేసుకోండి కానీ ఈ నిర్మాణాల జోలికి మాత్రం రావడానికి లేదు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి మీరు ఏమన్నా చేసుకోండి మీరు ఆఫీస్ గా వాడుకోండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్ గా వాడుకోండి ఇక్కడ కారులో పెట్టుకోండి ఏమండి ఏమండి స్వామివారి వస్తువులు పెట్టింది అక్కడ ఎదురుగా కనపడుతుంది ఏంటండి అదేంటి ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరైనా అడగండి వేరే రూమ్ లో పెట్టేదా సమాధులు తీసుకెళ్లి సమాధులు తీసుకెళ్లి వేరే రూమ్ లో పెడతాం సార్ సార్ మేము సార్ ఇది ఇది మేము వెళ్ళం సార్ ఇది అది సమాధి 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 బిల్డింగ్ అంతా గురించి మీరు బిల్డింగ్ కింద ఉన్నటువంటి సమాధి జోలికి ఏమైనా చేసి మమ్మల్ని ఏమైనా చేసి వెళ్ళండి అంటే మమ్మల్ని ఏమైనా చేసి వెళ్ళండి

ఈ ఇక్కడ ఈ గెస్ట్ హౌస్ అంటారో ఏమంటారో ఇది ఉంది కొన్ని బిల్డింగులు ఉన్నాయి ఇవన్నీ మీకు సంతకాలు పెట్టి మీకు హ్యాండ్ సార్ అది సార్ ఈ రోజు కాశిరెడ్డి నాయన ఆశ్రమం గురించి చెప్పాలంటే వాళ్ళు చేసే కార్యక్రమాలు ఎలాంటివి అంటే ఉచిత అన్నదానాలు ముఖ్యంగా దాదాపు కొన్ని వందల చోట్ల ఎందుకంటే మన ఆలబట్లనే చూసినాం చాలా చోట్ల ఉన్నాయి ఈ రోజు కోయలకు ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళ అన్నసత్రాలు పెట్టి ప్రజలకు ఉచితంగా అన్నం పెట్టడము ముస్లిం ఉద్దరు వృద్ధులకి అందరికి కూడా ఎంతో కార్యక్రమాలు చేస్తున్నారు అలాంటి ఈరోజు ఆ క్షేత్రం మీద ఫారెస్ట్ అధికారులు ఎలా బిహేవ్ చేసినారో మనందరం వీడియోలు ఉన్నాయి ఎంత రెక్లెస్ గా మాకు ఆర్డర్స్ వచ్చినాయి ఈరోజు ఎవరండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరి చేతిలో ఉంది ది గ్రేట్ పవన్ కళ్యాణ్ గారు మన డిప్యూటీ సీఎం గారు సార్ పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం చెప్పినారు తిరుపతిలో ఏం మాట్లాడినారు ఒకసారి మీరే వినండి మీరు ఏం మాట్లాడినారు ఎన్ని చట్టాలు తేవాలన్నారు హిందూ పరిరక్షణ కోసం ఈరోజు మీరు ఏదైనా ఒక్కటన్నా మీరేం మాట్లాడినాడో చూడండి ఇలాంటి మాటలు మీరు మాట్లాడి ఈరోజు హిందువుల మనోభావాలు దెబ్బతీసే వాళ్ళ మీద యాక్ట్లు కావాలని చెప్పి చెప్పిన మీరే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీ డిపార్ట్మెంట్ ద్వారానే జరుగుతుందంటే మీరు ఏంటి ఈరోజు మేము డిమాండ్ చేసేది ఒకటే నిన్న లోకేష్ గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమన్నారు మా ప్రభుత్వం తరఫున మేము క్షమాపణ చెప్తున్నామని చెప్పి చెప్తున్నాం లోకేష్ గారు మీ దగ్గర నుండి మేము కోరే క్షమాపణ కాదు దీనికి తగిన యాక్షన్ తీసుకోవాలి ఈ రోజు ఎవరైతే ఆ శాఖకి మంత్రి పదవి వహిస్తున్నారో వాళ్ళని ఇమ్మీడియట్ గా బత చేయాలి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడతాం సనాతన ధర్మాన్ని కాపాడతామన్నారు గుళ్ళని పరిరక్షిస్తామన్నారు ఆ యాక్ట్ కావాలి ఈ యాక్ట్ కావాలన్నారు లాస్ట్కి వచ్చేస్తున్నారు ఈ రోజు గుళ్ళకి శతగోపురం పెట్టింది మీరే అయినారు లాస్ట్ కి రక్షకుడు అన్నాడు రాకి భక్షకుడు అయినా మీరే మీరు దీనికి నైతికంగా బాధ్యత వహిస్తూ ఇమీడియట్ గా రిజైన్ చేయండి మీకు రాష్ట్రంలో పరిమాణం మీద ఒక దుష్ట అసలు ఏం జరుగుతుంది మీ శాఖ ఏం జరుగుతుందో మీరు చేయలేకపోతున్నారు మీకేమో ఐదు శాఖలు మళ్ళీ పైగా హోమ్ మినిస్టర్ కూడా నాకేంటి నేనే అంటున్నారు ఇన్ని శాఖలు ఎందుకండి ఒక మనిషి ఒకటి చేయగలుగుతారు కానీ ఇన్ని పనులు చేయలేరు మేము డిమాండ్ చేసింది ఒకటే ఈరోజు తప్పు జరిగిపోయింది మేము మళ్ళీ కట్టిస్తాము అని లోకేష్ గారు అంటున్నారు అది కాదు తగిన యాక్షన్ తీసుకోండి ఇమీడియట్ గా దీనికి నైతిక బాధ్యత వహిస్తూ కాంటర్ అన్నారు రిజైన్ చేయాలి ఇదే మా డిమాండ్